సార్ ఇప్పుడు రైతులు కొనుగోలు తగ్గినాయా లేకపోతే ఎట్లా పెరిగినాయా సార్, ఎట్లా ఉన్నాయి?
3-4 డేస్లో నా దగ్గర మొత్తం దాదాపు మొత్తం డైరీ ఫినిష్ అయిపోయింది. డ్రైవర్ ఉన్నది, బాడీ ఉన్నది, వెనకనే పిల్లలు కడతాం, మిగిలింది లాస్ట్ కార్నర్కి కడతాం, మధ్యలో ఏం కట్టాం.
ఓకే
3 టైప్ ఆఫ్ దానా సార్.
సార్.
ఇది పత్తి చెక్క 2 కేజీస్, కందిపొట్టు కిలోన్నర, గోధుమల పొట్టు హాఫ్ కేజీ, 1 కేజీ మీ ఇష్టం అయితే హాఫ్ కేజీ అయితే మినిమం వేయండి, కేజీ వేస్తే మంచిగా ఉంటాయి.
ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడైతే ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఒక 33 అయితే సేల్కున్నాయి. మనకి haryana నుంచి అయితే నిన్న నైట్ అయితే లోడ్ దిగిందని చెప్పి మనకి చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, ఇటు క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుందండి. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, పాల కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి మజర్బాయ్ అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే శంషాబాద్లో ఉన్నాము రాయల్ డైరీ ఫామ్లో. ఎవరికైనా ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం ఇక్కడికి వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులకు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, పాలు చూసుకోండి. ఇక్కడ 2 పూటలు కాదు 3 పూటలు కూడా ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్ని కూడా ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు మనకి. 33 గేదెలు అయితే శంషాబాద్లో అమ్మకానికి ఉన్నాయి రాయల్ డైరీ ఫామ్లో. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చండి. చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయి. ఇక్కడైతే వీళ్ళైతే వాటర్ అయితే తాపిస్తున్నాను. సార్ నమస్తే సార్.
నమస్తే నరేష్ గారు.
సార్ ప్రజెంట్ మన ఫామ్లో వచ్చేసి ఎన్ని గేదెలు లోడ్ దిగినాయి సార్?
ఈరోజు అయితే నైట్ ఒక మురాజాతి దిగింది నరేష్ భాయ్.
సార్
ఇప్పుడు ఫ్రైడే మన దగ్గర ఒక 3 జాఫరాబాది, ఒక బనీ, ఇంకా ఒకటి జాఫరాబాది బనీ ఒకటి, ఇంకా 3 మురాజాతి దిగుతాయి.
జాఫరాబాద్ 2 దిగుతాయి. ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ మన దగ్గర అయితే ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అవైలబుల్ ఉన్నాయి.
ముర్రా ఇంకా జాఫ్రా అవైలబుల్ ఉన్నది.
ఓకే, ముర్రా ఉన్నాయి, జాఫ్రా ఉన్నాయి.
అవును,
సార్ ఎప్పుడు వచ్చినాయి సార్ ముర్రా? ఎట్లా నైటే వచ్చినాయి.
ఈరోజు నైటే వచ్చింది, నైట్ వచ్చింది.
ఓకే సార్, ఎట్లా ఉంటాయి సార్ ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది, టైటే ఉన్నాయి సార్?
సమ్మర్ సీజన్ టైట్ అయిపోయి, టైట్ అంటే టైట్ నరేష్ భాయ్.
అక్కడ దొరకట్లేవా సార్ అక్కడ ప్రజెంట్ ఎట్లా?
లేదు లేదు, 8 రోజు 10 రోజులు ఒక లోడ్ అవుతుంది, ఎట్లా అవుతుంది అది మొత్తం మనకు ఉన్న గ్లూయింగ్స్ అని మొత్తం కలిపి ఇప్పుడు వస్తున్నాయి.
ఓకే, మీరు వెళ్ళారు సార్ ఈ మధ్యలో ఏమంటే?
లేదు సార్, ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అయిపోయింది కాదు, లాస్ట్ టైం కొన్నాం అదే వస్తున్నాయి ఈ నెలలో అయితే.
అదే ఓకే, మీరు పోకున్నా కూడా అక్కడి నుంచి అయితే వస్తాయి. మీరు ఒకేసారి పోయినప్పుడు లోడ్లు ఎన్ని?
ఎక్కువ ఎక్కువ కొనేస్తా నేను, అది మధ్యగా మెల్లగా మెల్లగా వస్తూ ఉంటాయి.
సార్
నేనే లేకుంటే నా పార్ట్నర్స్ కూడా ఉన్నారు కాదు, పంపిస్తున్నా వాళ్ళు కూడా.
ఓకే, వాళ్ళు మీకు టైం కుదర.
నేనైతే ఇక్కడ ఉండాలి కంపల్సరీ అవుతుంది కాదు సార్. వాళ్ళు మొత్తం సెలెక్షన్ చేసినాక నేను 1 డే అట్లా పోయి వస్తున్నాను నేనైతే.
ఓకే సార్, ఇప్పుడు రైతులు కొనుగోలు తగ్గినాయా లేకపోతే ఎట్లా పెరిగినాయా సార్, ఎట్లా ఉన్నాయి
సార్ షార్టేజ్ అయిపోయింది సార్ ఇప్పుడైతే, నిజం చెప్పాలంటే షార్టేజ్ నా దగ్గర కూడా షార్టేజ్ అయిపోయింది.
ఇప్పుడు? గేదెలు అయిపోయింది, తక్కువ అయిపోయినాయి.
అవును, ఎందుకంటే మీరు లాస్ట్ టైం తీసుకుపోయిన తర్వాత 3-4 డేస్లో నా దగ్గర మొత్తం దాదాపు మొత్తం డైరీ ఫినిష్ అయిపోయింది.
ఓకే, రైతులు అయితే ఎక్కువనే ఓకే.
ఇప్పుడు మెల్లగా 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 అది ఫిలప్ చేస్తున్నాం.
ఇప్పుడే రైతులు వస్తున్నారు సార్, చాలా వరకు రైతులు వచ్చి చూసి.
అవును సార్, డైలీ విజిటింగ్ అది డెఫినెట్గా ఉంటాయి నా దగ్గర అయితే. వాళ్ళు వస్తున్నారు కానీ నేను చేస్తున్నా, తెప్పిస్తున్నా అందుకోసం. లేకుంటే ఈ నెలలో నేనైతే ఒక రంజాన్ కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనుకుంటా సార్ నేను. కానీ ఈ రంజాన్ రెస్ట్ తీసుకుంటే లేదు, చేస్తున్నా ఇప్పుడైతే. ఎందుకు ఇంతమంది ఉన్నారు, అది దానికి మనం లేదు అని చెప్పలేము కదా సార్.
అవునవునవును
ఇప్పుడు కూడా వచ్చే ఉన్నది సార్, చూడొచ్చు మొత్తం చూడండి.
అవునవును చూస్తున్నారు, farmers కూడా వచ్చారు.
క్వాలిటీకి అయితే ఎప్పుడు కాంప్రమైజ్ లేదు. బన్నీ కూడా మంచి క్వాలిటీ వస్తున్నాయి ఇప్పుడైతే వస్తాయి.
లాస్ట్ టైం బండి కూడా అన్ని సేల్ అయిపోయినాయి సార్, బండి జాబ్.
వన్ డేలో వెళ్ళిపోయింది సార్, ఉంటలేదు. ఏంటి బర్రెల్ మన బన్నీ అయితే తక్కువ నేను తెప్పిస్తున్నాం కాదు, నైట్లో ఉంచి నైట్లో సెలెక్ట్ చేసుకుని తీసుకొని వెళ్తున్నారు.
అవును అవును సార్. సార్ ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి తేవడానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు. దారి మధ్యలో ఏదన్నా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా వస్తాయి సార్? కంటిన్యూషన్గా వచ్చేస్తుంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఏం మాకు అయితే 0% సార్, నో టెన్షన్.
ఏమో
దారిలో ఏమేమి దళారీ పని అది, ఇది అయింది అది అయింది, పాపం రైతులకు దెబ్బ తినడానికి అట్లా.
అది దారి మధ్యలో వస్తుంటే కొంతమంది కొన్ని దూడలు తొక్కి చచ్చిపోతున్నాయి.
దూడలు అయితే సార్ సస్తాయి, ఎందుకు కాదు. ఒక 11 యానిమల్స్ ఈరోజు వచ్చింది, దాంట్లో 3 చచ్చిపోయింది.
అరే ఓకే, ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ లేకుంటే ఉండదే ఉండదు సార్.
ఓ
నీ దగ్గర పుడితే నువ్వు జాగ్రత్తలు తీసుకుంటే కూడా అది బతకాలి అంటే కష్టమే. అక్కడ నుంచి అంత కిలోమీటర్స్ తీసుకొస్తున్నావు నువ్వు, మధ్యలో ట్రావెలింగ్ ఉన్నది, ఇది ఉన్నది, అది ఉన్నది. డ్రైవర్ వెనకనే కడతాం మనం. ఈ డ్రైవర్ ఉన్నది, బాడీ ఉన్నది, వెనకనే పిల్లలు కడతాం. మిగిలింది లాస్ట్ కార్నర్కి కడతాం, మధ్యలో ఏం కడతాం.
ఓకే
ఈ డ్రైవర్ బ్రేక్ కొట్టినాడు అనుకో, ఈయన నిలబడే ఉన్నాడు అనుకో, డన్.
ఓకే.
అర్థమైంది కదా ఇది. ఇంకా ఏమంటే మూత ఓపెన్ ఉంటాయి, ఆకలి అయితే అది మట్టి తింటాయి, శాండ్ తింటాయి.
ఓహో, Sand. Okay.
Okay. ఇంకా బర్రె నైట్ మొత్తం ట్రావెలింగ్ ఉంటాయి. డేలో దిగిన తర్వాత పాలు తాకిపిస్తాం. ఈడు బహారీ మనిషి మంచివాడు ఉంటే వాడు పాలు ఎంత తాకిపోయాలి ఎంత తాకిపిస్తాడు. ఎక్కువ తాకిపిస్తే కూడా మోషన్స్, ఎక్కువ తాకిపోయి లేకుంటే కూడా ప్రాబ్లం.
ఓ ఓకే.
సో జాగ్రత్తలు మనిషి మీద ఉన్నది సార్. ఎవరు తీసుకొస్తున్నాడు వాడు ఖచ్చితంగా మొత్తం మీ దగ్గర తీసుకురావాలంటే 100% తీసుకొస్తారు. ఓకే, దేవుడి నుంచి ఏమైనా కావచ్చు, 1 or 2 ఎట్లా అయినా కావచ్చు, కానీ పని మనిషి ఎవరు తీసుకొస్తున్నారు దాని మీదనే ఎక్కువ. వాడుకు మధ్యలో పాలు అమ్ముతారు. ఈ కొడుకులకు సార్ haryana నుంచి బండిలు బయలుదేరితే మనం ఫీడ్ వేసేస్తాం, అంతా ఇస్తాం. అక్కడ నుంచి ఇక్కడ రావడానికి 6 టైమ్స్ స్టాప్ తీసుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఓకే, ఆ దాంట్లో 20,000 to 25,000 మిల్కే అమ్ముతారు వాళ్ళు.
ఆ డబ్బులు మనకు ఇయ్యరు వాళ్ళు.
ఓకే, 5 డేస్ పేరు మీద 6 డేస్.
5-6 డేస్ మీద మధ్యలో 20,000 to 25,000 పాలు అమ్ముతారు. ఆ డబ్బులు మనకు ఇయ్యరు.
ఓకే.
అచ్చా, మధ్యలో ఎంత తినిపించాలి, ఏమేమి తినిపించాలి, మనమైతే దానా వేసేసినాం, మాయదా వేసేసాం, మెడిసిన్ వేసినాం, మొత్తం ఇచ్చినాం. ఈ కొడుకులు సరిగా తీసుకురారు కాదు, తీసుకురారు. ఇంకా ఈ ఇద్దరు ఎక్కుతారు కాదు.
అవును,
300 300 మనం జీతం పర్ డే ఇస్తాం వాళ్ళకు.
Per day.
అక్కడ 3-4 డేస్ మనం కొనేదానికి ఉండే అదే 4 డేస్ అక్కడ, మళ్ళీ మధ్యలో ఒక 6-7 డేస్, మళ్ళీ ఇక్కడ వచ్చినాక 6-7 డేస్ ఆపితే మన దగ్గర వెళ్ళినప్పుడు వాడు 14,000, 12,000, 15,000 అట్లా తీసుకుపోతాడు. ఆ 25 ఇది అంటే నెలలో వాళ్ళు వాడు ఒక 2 ట్రిప్కి వస్తే వాడు 1,00,000 రూపాయలు మనిషి.
అవును.
అర్థమైంది కాదు. haryana అయితే ఇది సంగతి. మళ్ళీ గుజరాత్ అయితే వేరేది. ఫస్ట్ స్టాప్ దిగిపిస్తే అక్కడ నుంచి మేత తీసుకుంటారు. అక్కడైతే పాలకి డబ్బులకి వీళ్ళకు రాదు. 2 స్టాప్లోనే వీళ్ళకు డబ్బులు దొరికేది పాలది. అందుకోసం వీళ్ళు జీతం ఎక్స్ట్రా ఒక్కటే మనిషి వస్తారు 10,000 దాకా తీసుకుంటాడు.
ఓకే.
వీడు డైలీ 300 లెక్క ఎక్కుతాడు. 2 మెంబర్స్ చూసుకుంటారు ఇది యానిమల్స్కి.
సార్ ఇప్పుడు మన దాంట్లో ఇప్పుడు ఇన్ని గేదెలు మెయింటైన్ చేస్తున్నారు కదా, దానా ఒకసారి చూపించడం కానీ చెప్పడం కానీ చేస్తారు సార్? కామెంట్ చేశారు రైతులకైతే, కామెంట్ చేశారు.
సార్ పత్తి చెక్క కందిపొట్టు మనమైతే నానుతున్నాం ఆ టబ్లో చూడొచ్చు.
ఇప్పుడు రైతులైతే కింద కామెంట్ చేశారు సార్, మన లాస్ట్ వీడియో చూసి మజర్బాయ్ డైరీ ఫామ్లో ఫీడ్ ఒకసారి వీడియో చేయండి అని చెప్పేసి పెట్టడం జరిగింది. దీంట్లో మిక్సింగ్ సార్ ఇది?
అవును సార్, ఇది అయితే గ్రీన్ చూస్తున్నారు కదా మీరు, ఇది పత్తి చెక్క.
గ్రీన్. ఓకే.
ఓకే, ఇది చూస్తున్నారు కందిపొట్టు.
కందిపొట్టు.
ఇప్పుడు వేసినప్పుడు ఇది కలిపిస్తాం మనం, అర్థమైంది.
ఓకే. ఇప్పుడు ఎప్పుడు సార్ ఇది ఎన్ని గంటల ముందు ఇట్లా నానబెడతారు సార్?
ఇది మార్నింగ్ పాలు పిండిన తర్వాత ఈ మనం దానా వేసేసినాం కాదు, అప్పుడే ఇది వేసి పిండుతాం.
ఓకే.
ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు పాలు పిండినప్పుడు వేస్తాం, ఇది వేస్తాం.
పిండే ముందు ఇది వేసేస్తారు.
ఇది రెండు మనం అయితే నానుతాం.
ఓకే.
పత్తి చెక్క కందిపొట్టు అయితే నానుతున్నాం.
నానబెట్టేస్తారు. నానబెట్టు. ఓకే.
దీంట్లో 2 కేజీస్ పత్తి చెక్క ఉంటాయి, కిలోన్నర కందిపొట్టు ఉంటాయి per animal.
Per animal.
Okay, ఇంకా గోధుమల పొట్టు అయితే పైన నుంచి వేస్తాం.
Okay. పై నుంచి. ఓకే. అదా గ్రాస్ మించి
అవును, ఇప్పుడు ముందుగా వేసి ఉన్నది చూస్తున్నావు కదా, అది కుట్టి, జొన్న సొప్ప కుట్టి, అది కుట్టి దానికి ఇదే వేస్తాం అంతే.
కుట్టి. కుట్టి, ఆ కుట్టి మించి మీరు.
మూడు టైప్ ఆఫ్ దానా సార్.
సార్.
ఇది పత్తి చెక్క 2 కేజీస్, కందిపొట్టు కిలోన్నర, గోధుమల పొట్టు హాఫ్ కేజీ 1 కేజీ మీ ఇష్టం అయితే హాఫ్ కేజీ అయితే మినిమం వేయండి, కేజీ వేస్తే మంచిగా ఉంటాయి.
ఓకే.
ఇది మొత్తం వేసినప్పుడు కలిపియాలి, మొత్తం మిక్సింగ్ చేయాలి, కింద నుంచి తీసుకోవాలి.
మొత్తం మిక్స్ చేయాలి ఇట్లా. సార్ ఇప్పుడు అందాజు ఇది ఎన్ని కేజీలు ఉంటుంది సార్? ఎన్ని కేజీలకు సరిపోతుంది?
ఇది అయితే 10 యానిమల్స్కి వేసాం మనం.
10 యానిమల్స్కి.
అవును,
ఓకే. ఇప్పుడు ఒక కేజీకి మనం 4 కేజీ ఇస్తున్నాం సార్. ఒక యానిమల్కి వచ్చేసి 4 కేజీస్ మంచిది.
4 కేజీ వేస్తే మంచిది సార్, మంచిది సార్.
4 కేజీస్. ఓకే. ఇదైతే టోటల్గా అయితే సార్.
బలం ఎప్పుడైనా ఉంటాయి, పాలు తగ్గదు, బలం తగ్గదు. అందుకోసం ఎక్కువ కాలం దాకా పాలు ఇస్తే ఉంటాయి.
ఓకే.
దానాలో కాంప్రమైజ్ చేస్తే అదే ఇదే పైన పని. ముందుగా అయితే మనం మోటార్ నుంచి నీళ్ళు తాగిపించేవాళ్ళు, ఇప్పుడు హౌస్ కట్టినాం, సమ్మర్ వచ్చేసింది కాదు సార్.
అచ్చా. అవునవునవును, ఈ హౌస్. ఓకే.
మధ్య పాట అయితే నీళ్ళది. ఓకే, ఇక్కడ గాలిలాగా కట్టినాం ఇక్కడ, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం రావచ్చు.
అవునవును
ఈ జాగ్రత్తలు 100% తీసుకోవాలి.
అవును. ఓకే.
ఇప్పుడు మొత్తం అందరికీ బయటికి తీసుకొచ్చి తాకిపిస్తాం. ఎవరికి ఎంత ఇష్టం ఉన్నవి తాకుతాయి.
అవును, ఎంత తాగాలనుకుంటే తాగుతాయి.
ఒక గంపలో తాకిపిస్తే ఇది కొట్టింది అది కొట్టింది అదే నడుస్తూ ఉంటాయి కదా.
ఇట్లయితే వాటి ఇష్టం వచ్చినట్టు ఎంతవరకు తాగాలో.
ఎంతవరకు తాకిపిస్తుంది ఏడ్చేసి ఒక్కొక్క
ఇప్పుడు మనకు కరెంట్ లేకపోయినా కూడా మనకి డైరెక్ట్ ఇక్కడ వచ్చి తాగుతాయి, ఎందుకంటే వాటర్ ఆల్రెడీ మీరు స్టోరేజ్ చేసారు కాబట్టి.
ఒక్కసారి మోటార్ పోయింది అనుకో, 12 hours 14 hours నీళ్ళు లేక ఏం చేస్తావు నువ్వు?
అవును
డైరీకు అయితే నీళ్ళు కంపల్సరీ కాదు సార్.
అవును అవును.
ఈ సైడ్ కూడా అట్లానే ఉన్నది, అది side కూడా.
ఈ side same side. Okay sir, ఇవేనా సార్ దిగింది మనకి haryana నుంచి?
అవును, haryana నుంచి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కాదు అదే.
ఇవే మొత్తం. ఓకే ఓకే, మొత్తం haryana బ్రీడ్.
ఇది మొత్తం haryana లైన్ సార్, ఇది మొత్తం haryana లైన్.
ఓకే సార్, ఎన్ని ఉంటాయి సార్ అందాజా ఇప్పుడు ఇవన్నీ మనకి సేల్కి?
ఇది 22 + 11 అంటే 33 యానిమల్స్, అంటే 33 యానిమల్స్ ఉంటాయి సార్ ఇది.
33 యానిమల్స్.
అవును,
ఓకే, ఇప్పుడు మనకైతే అన్ని సేలే కదా సార్ ఇవన్నీ?
ఇది మొత్తం సేల్స్ పాయింటే కాదు సార్, సేల్సే.
33 సేల్స్ సార్. లోపల ఉన్నాయని మిల్కింగ్ సార్? milk వెనక కొనుక్కున్నాయని.
లోపట వెనక కోన కోనది కాదు, అది తరిపి అయింది, తరిపి అయిపోయింది.
ఓకే, ఇవన్నీ కూడా మనకి 33 గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇప్పుడు.
ఇది మినీ, ఇది నీలరావి, ఇది మినీ,
నీళ్ళు రావు. ఓకే, మినీ. ఓకే,
ఇది మినీ కొమ్మలు, ఇది నీల.
ఇవి కూడా haryana లో దొరుకుతాయి సార్ మనకి?
అవును, ఇది నీలిరావి అయితే Punjab border, Punjab Pakistan border అది.
Punjab border. Okay, ఈ మినీ అయితే మన haryana దొరుకుతాయి.
మినీ haryana లో కూడా దొరుకుతాయి మీకు, గుజరాత్లో కూడా దొరుకుతాయి. ఆ బ్రీడ్ అయితే ఎక్కడైనా ఉండవు.
ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.